హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు అందరూ చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు కదా, డబ్బులు దాచుకోవాలంటే మా దగ్గర డబ్బులు ఉండాలి, డబ్బులు ఎలా సంపాదించుకోవాలి అని చెప్పి వీడియోస్ చేయమని చెప్పి వాళ్ళ కోసం అయితే ఒక మంచి వీడియో అయితే చేస్తున్నానండి. ఆడవాళ్ళ మనము ఇంట్లో ఉంటూనే ఇలా తక్కువ ఖర్చు చేసే మనము ఎక్కువ డబ్బులు అనేవి సంపాదించుకోవచ్చు అండి. మనం చేసే ఖర్చు వచ్చేసి రెండు వేల రూపాయల లోపే ఉంటుంది. మనం సంపాదించేది నలభై ఎనిమిది వేల రూపాయల దాకా అయితే సంపాదించుకోవచ్చు అండి. అది ఎలాగో అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, అంటే ఇప్పుడు ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, జూలై నెల, ఈ నాలుగు నెలలు కూడాను కొంచెం ఎండలు బాగానే ఉంటాయి కదండి. ఈ నాలుగు నెలల్లో కూడాను మనము చక్కగా ఇలా వడియాలు అయితే చేసుకొని చక్కగా సేల్ చేసుకోవచ్చు అండి. వీటి వడియాలు అనేటివి అంటే ఇప్పుడు ravva vadiyalu, బియ్య పిండి వడియాలు, అంటే saggubiyam vadiyalu, ఇంకా తర్వాత చాలా చాలా వడియాలు అయితే ఉంటాయి కదా మార్కెట్లో మనమైతే కొంటూ ఉంటాము. అలాంటి వడియాలు మనం ఇంట్లోనే చేసుకొని మనం అమ్ముకోవచ్చు. లేదు అనుకుంటే ఇంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఆ కొనే ఖర్చు అనేది సేవ్ చేసుకుంటాం కదా. ఇలా వడియాలు చేయటం రాని వాళ్ళ కోసం అయితేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంటే వడియాలు ఎలా చేసుకోవాలనేది కూడా నేను వీడియోలోనే చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను saggubiyam vadiyalu ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ saggubiyam వడియాలకి నేనైతేను ఒక పావు కేజీ saggubiyam అయితే తీసుకున్నాను. పావు కిలో saggubiyam ఎంత రేటు, కేజీ ఎంత, అవన్నీ నేను చివరిలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా ఎంత డబ్బులు సంపాదించుకోవాలనేది కూడా ఈ వీడియోలోనే చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే saggubiyam అయితే ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఇలా ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న saggubiyamni ఒకసారి అయితే వంపేసేసుకొని తర్వాత ఇలా ఒక గిన్నె అయితే పెట్టుకొని స్టవ్ మీద ఆ గిన్నెలో కొంచెం వాటర్ అయితే వేసుకొని వాటర్ కొంచెం బాగా తెల్లిన తర్వాత మనం ఇంకా ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెము సరిపోయే ఉప్పు అయితే వేసుకొని నేనైతే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంక ఈ saggubiyam అయితే ఆ వాటర్లో అయితే వేసేసేసుకొని బాగా ఉడికేలాగా అయితే మనం తిప్పుకుంటూ ఉండాలి. కొంచెము దగ్గర పడేలాగైతే కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఇవి ఇవి వేసుకున్న తర్వాత కొంచెం దగ్గర పడుతుంది, ఇంకా టెన్ మినిట్స్లో మనం స్టవ్ ఆపేస్తాము అనుకున్నప్పుడు, అంటే ఇది మొత్తము నేను సిమ్లో పెట్టేసుకొని చేసుకున్నానండి. మొత్తం నాకు వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత నేను ఇలా జీలకర్ర అయితే వేసాను. ఈ జీలకర్ర కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బాగా దగ్గరికి అయితే రావాలి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని, అంటే అమ్ముకోవడానికే కాకపోయినా ఇంట్లోకైనా చేసుకుంటారు కదా. మనం ఇప్పుడు ఈ సమ్మర్లో మనం ఇప్పుడు ఈ అప్పడాలని సమ్మర్లోనే కాదు విడిగా కూడా పప్పుచారులు పప్పులు అలా చేసుకున్నప్పుడు ఈ అప్పడాలు ఇవైతే బయట కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదండి. ఆ ఖర్చు అనేది మనం తగ్గించుకొని ఆ డబ్బులు కూడా మనం సేవ్ చేసుకోవచ్చు కదా. ఇలా మనం ఆలోచించాలే కానీ చాలా money saving ideas చాలా అయితే ఉన్నాయండి. అంటే మనం బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చేసుకుంటే ఆ డబ్బులు అనేటివి మనము సేవ్ చేసుకోవచ్చు కదండి. లేదు అమ్ముకున్నా కానీ మనకు డబ్బులు అయితే వస్తాయండి. మన దగ్గరలో ఉన్న షాప్స్ ఉంటాయి కదా, కొంచెం పరిచయం ఉన్న షాప్స్ అలా మనం వెళ్తూ ఉంటాం కదండి షాప్స్కు. ఆ షాప్స్కి మనము ఇవి ఇలా ఇంట్లోనే చేసుకొని ఒక అర కేజీ కేజీ అలా ప్యాకింగ్ చేసి ఆ షాప్స్కైనా ఇవ్వచ్చు. లేదు అనుకుంటే ఇంట్లో ఉండే అయినా చక్కగా ఇలా బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. ఇంకా అలా saggubiyam కొంచెం బాగా దగ్గరకు వచ్చేలాగా బాగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకొని ఇంకా కొంచెం సేపు చల్లారిన తర్వాత క్లాత్ మీద వేసే కన్నా ఇంక ఇలా పేపర్స్ ఉంటాయి కదా, ఈ పేపర్స్ మీద వేసుకుంటేనే ఈజీగా వస్తాయండి. క్లాత్ మీద వేస్తే మళ్ళీ తడి చేసి తీయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా పేపర్స్ మీద వేసుకుంటే ఎండిపోగానే మనం చేతితో తీస్తే ఈజీగా వస్తాయి. నేను చివరిలో చూపించాను. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే నేను సేల్ చేస్తాను, కామెంట్ చేయండి. తర్వాత కొన్నేమో నేను మామూలుగా కారం ఏం వేయకుండా చేశాను, కొన్నేమో ఇలా కారం వేసి చేశాను. అంటే మిక్సీలో మన స్పైసీనెస్కి తగినంత ఎండుమిరపకాయలను కొంచెము ఇది కరివేపాకు అయితే వేసి అలా అయితే వేసుకొని ఇలా వడియాలు అయితే చేసుకున్నానండి. కొన్నేమో కొంచెం కారంగా, కొన్నేమో మామూలుగా అయితే చేశాను. చాలా టేస్టీగా అయితే వచ్చినాయి. చివరిలో చూపించాను మీకు ఎలా వచ్చినాయి అనేది కూడా ఈ వీడియోలోనే. ఇంకా అలా ఎండలో అయితే ఒక వన్ డే అంతా ఎండలో పెట్టేసేసుకుంటే ఇంకా మనకి మార్నింగ్ టైమే బిగించేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మార్నింగ్ ఎండ వచ్చే ముందే బిగించేసుకుంటే మనకి ఈవినింగ్ కల్లా ఈ వడియాలు అనేటివి కంప్లీట్ అయిపోతాయి. ఇంకా తర్వాత ravva vadiyalu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను, ఒక కప్పు ఏమో ఈ సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఈ రెండు కలుపుకొని మిక్సీ అయితే వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని డైరెక్ట్గా వేడి నీళ్ళలో వేయకుండా మామూలు చన్నీళ్ళలోనే ఇవైతే వేసుకొని బాగా బీట్ చేసేసుకోవాలి. బాగా కలిపేసేసుకోవాలి, ఉండలేం లేకుండా. వేడి నీళ్ళలో వెంటనే వేడి నీళ్ళలో వేస్తే, వాటర్ కలపకుండా వేడి నీళ్ళలో వేస్తే ఉండలు కట్టేసిద్దండి బొంబాయి రవ్వ కాబట్టి. అలా కాకుండా ఇలా ముందు చన్నీళ్ళలో అయితే ఇలా బాగా కలిపేసేసుకొని వేడి నీళ్ళలో అయితే వేసుకోవాలండి. ఆ వేడి నీళ్ళలో కూడా కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇంక ఈ వాటర్ అయితే వేసేసేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని ఆ వాటర్ కొంచెం బాగా తెల్లిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా మామూలు చన్నీళ్ళల్లో ఈ ఈ రవ్వ అనేది, ఇది కూడా వేసేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకోకుండా ఉంటే ఉండలు చుట్టేస్తుంది. ఇది బొంబాయి రవ్వ కాబట్టి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇలా బాగా కలుపుకొని ఇంకా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఇంక స్టవ్ అయితే ఆపేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇంక వడియాలు అనేటివి చేసుకోవడమే. జీలకర్ర కూడా వేసుకోవాలండి. చివరిలో కొంచెం జీలకర్ర కూడా వేసేసేసుకొని స్టవ్ ఆపేసేసుకొని ఇంక ఇలా చల్లారిన తర్వాత ఇంక ఇవి కూడా పేపర్ మీదే వేసానండి నేను. మామూలుగా దేని మీదైనా వేసుకోవచ్చు, క్లాత్ మీద అయినా కానీ. క్లాత్ మీద వేసుకొని తీయటం కొంచెం కష్టంగా ఉంటుంది, అంటే తడి చల్లుకుంటూ అంటే వెనక సైడు నీళ్ళు చల్లుకుంటూ తీయాలి. అలా కాకుండా ఇలా పేపర్స్ ఉంటాయి కదా, ఈ పేపర్స్ మీద వేడి మీద ఏమి వేయం కాబట్టి మనము చల్లారిన తర్వాత వేస్తాం కాబట్టి వేసుకోవచ్చు. ఇలా పేపర్స్ మీద వేసుకొని రుద్దుకోవాలండి. కొంచెం మనం దోశలు ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకుంటేనే మనకి వడియాలు బాగుంటాయి వేపించుకున్నప్పుడు. మందంగా వేసుకున్నా కానీ బాగానే ఉంటాయి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటాయి. చాలా ఎక్కువ వడియాలు కూడా చేసుకోవచ్చు మనం తక్కువ పిండితోనే. ఇంక ఈ వీడియోలో నేను మీకు చెప్పాను కదా ఈ వడియాలు ఎంత అమ్ముకుంటే మనకి ఎంత డబ్బులు వస్తాయి అనేది చివరిలో అయితే చెప్తాను చూడండి. ఇంకా కొన్ని ఏమో ఇలా మామూలుగా సాల్ట్ వడియాలు అయితే చేశాను, కొన్ని ఏమో కారం వడియాలు చేశాను. ఆ కారం వడియాలకి ఏం లేదు, మనకు స్పైసీనెస్ తగినంత ఎండుమిరపకాయలను కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ వేసేసేసుకొని అది ఇంకా దీంట్లో కలుపుకొని ఇలా వడియాలాగైతే వేసుకున్నాను.
ఇవి కూడాను ఒక వన్ డే అయితే ఉంచుకోవాలి. వన్ డే అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయినా తీసేసుకోవచ్చు, నెక్స్ట్ డే అయినా కానీ కొంతసేపు ఎండలో పెట్టేసి తీసుకోవచ్చు. నేను రెండు కూడాను ఒకే రోజు అయితే తీసాను, అంటే వేరు వేరు రోజులో వేసాను. ఫస్ట్ ఏమో saggubiyam vadiyalu వేసాను, తర్వాత ఈ ravva vadiyalu అయితే వేసాను. ఇంకా ఈ ravva vadiyalu వేసిన తర్వాత ఈవినింగ్కి రెండు వడియాలు తీసేసేసి ఒక ప్లేట్లో అయితే వేసుకొని కొంతసేపు ఎండలో అయితే ఉంచానండి. మొత్తం ప్రాసెస్ నాకు టూ డేస్ అయితే పట్టింది. చక్కగా ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నారనుకోండి మీరు కూడాను చక్కగా మనం చాలా అయితే అమ్ముకోవచ్చు. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెండు రకాల వడియాలు అయితే చూపిస్తానండి. అంటే ఈ గోధుమ పిండితో చేసే వడియాలు ఉంటాయి, ఇంకా బియ్య పిండితో చేసే వడియాలు ఉంటాయి, ఇంకా ఉంటాయి కదా మినప్పప్పు, మినపప్పుతో చేసే వడియాలు, ఇంకా అలా చాలా రకాల వడియాలు అయితే ఉంటాయండి. మైదా పిండితో చేసే వడియాలు, ఇలా వడియాలు అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా చేస్తాను. చక్కగా ఇలా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, హెల్త్కి కూడా మంచిది అండ్ మన డబ్బులు అనేవి కూడా సేవ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే అమ్ముకోవచ్చు. అంటే మనకు తెలిసిన షాప్స్ ఉంటాయి కదండి, మనం రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కదా చిన్న చిన్న షాప్స్, ఆ షాప్స్లో ఇలా మనం తయారు చేసి ఇలా ఇస్తామండి అంటే కొంతమంది తీసుకుంటారండి. చక్కగా అలా అయినా అమ్ముకోవచ్చు, లేదనుకుంటే ఇంట్లో ఇంట్లో ఉండే ఆన్లైన్ బిజినెస్ అయినా చేసుకోవచ్చండి. ఎవరికన్నా ఈ వడియాలు కావాలి అనుకుంటే, ఇంట్లో చేసుకోలేము అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే సేల్ చేస్తాను నేను. ఇంక ఇలా పేపర్ మీద వేసాను కదా, చాలా ఈజీగా అయితే వస్తాయండి పేపర్ మీద ఎండిపోయిన తర్వాత. ఇంక ఇలా ప్లేట్లో అయితే వేసుకొని ఇంకా కొంచెం సేపు ఒక ఒక వన్ డే అయితే ఎండబెట్టుకుంటే ఇంకా డబ్బాలో స్టోర్ చేసేసుకోవటమేనండి. ఇంక ఇందాక చూపించిన ఏమో saggubiyam vadiyalu, ఇవేమో రవ్వను సగ్గుబియ్యం కలిపి చేసిన వడియాలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇదిగోండి చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి ఇలా పేపర్ మీద వేసుకుంటే. మనము వేడంతా తగ్గిన తర్వాత వేసుకుంటాం కాబట్టి బెస్టే, పేపర్ మీద వేసుకుంటే మంచిదేనండి. వేడిగా ఉన్నప్పుడు పేపర్ మీద వేయకూడదు, చల్లారిన తర్వాతే వేయాలి. వడియాలకు కూడా మనము వేడి మీద ఉన్నప్పుడు వేస్తే అంత బాగా రావు, చల్లారిన తర్వాత వేస్తేనే బాగా వస్తాయి. పిండి కూడా కొంచెం దగ్గర పడుతుంది. నేను మరీ అంత పలసగా ఏం చేయలేదు, చూసారు కదా మీరు వీడియోలో. నాకు ఇదంతా చేయటానికి ఎంత ఖర్చు అయింది, మనము ఇలా అమ్ముకుంటే బయట అమ్ముకుంటే ఎంత డబ్బులు వస్తాయి అనేది చెప్తానండి వీడియోలోనే. అండ్ ఇవి ఏపిచ్చి కూడా చూపిస్తాను మీకు. ఇలా ఆయిల్లో ఇలా చక్కగా బాగా ఎండిపోయిన తర్వాత ఇంక ఇలా అయితే వేయించుకోవచ్చండి. ఇవి saggubiyam vadiyalu, నేను ravva vadiyalu కూడా వేయించాను, చూపిస్తాను ఈ వీడియోలోనే. చాలా టేస్టీగా ఉంటాయి. సాల్ట్ అనేది మనము కావాలి అనుకుంటే చివరిలో మనము పిండికి వడియాలు వేసేటప్పుడైనా కొంచెం కలుపుకోవచ్చు అండి. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తగ్గింది అనిపిస్తే మీకు. చక్కగా ఇలా చాలా టేస్టీగా అండ్ చాలా క్రిస్పీగా వస్తాయండి వడియాలు. కొన్నేమో ravva vadiyalu, కొన్నేమో saggubiyam vadiyalu ఇలా అయితే వేయించుకున్నాం మేము. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి, చేయాలి కానీ ఈజీగా ఉంటుంది ఇలా చేసుకోవటము. మనం బయట కొనుక్కొని అక్కడ డబ్బులు వేస్ట్ చేసుకునే కన్నా ఇంట్లోకే ఏమి ఏమీ పెద్దగా ఖర్చు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఉప్మాలు అవి చేసుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో ఈ బొంబాయి రవ్వతో, అంటే కొంతమంది సుజీ రవ్వ అని కూడా అంటారు ఈ రవ్వని. ఈ బొంబాయి రవ్వతో మనం ఉప్మాలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వతోనే కొంచెం రవ్వ అనేది తీసుకొని చేసుకోవచ్చు, లేదనుకుంటే ప్యాకెట్ అయినా కొనుక్కోవచ్చు. ప్యాకెట్ ఎంత ఉంటుందో కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి.
ఇంకా saggubiyam vadiyalu ఇలా ఇలా మనకి ఇష్టమైన వడియాలు చేసుకొని అమ్ముకోవచ్చండి మనకు వచ్చినవి. లేదు మీకు రావు వడియాలు చేయటం అనుకుంటే నేను ఇంకా ఈ వీడియోలో చూపించాను కదా, ఇదే పద్ధతిలో చేసుకున్నా కానీ చక్కగా చూసారు కదా మీరే వీడియోలో ఎలా వచ్చినాయో, ఫ్రై చేసి కూడా చూపించాను మీకు. ఇంక ఇప్పుడు డబ్బులు సంపాదించుకోవటం అనేది చెప్తానండి. ఒక ప్యాకెట్ వచ్చేసి అరవై రూపాయలు అనుకోండి. అంటే ఇవి saggubiyam vadiyalu కదా, కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, ఒక్కొక్క చాట ఎనభై రూపాయలు ఉంటాయి, ఒక్కొక్క చాట అరవై రూపాయలు ఉంటాయి. లేదు ఒక్కొక్క చాట నలభై రూపాయలు ఉన్నా కానీ మనం ఒక వంద ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి నాలుగు నెలల్లో నాలుగు వేల రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు కదండి. ఇంట్లోనే ఖాళీగా ఉండే కన్నా ఇంక ఇలా బిజినెస్ అనేవి చేసుకోవచ్చండి. చిన్న చిన్న బిజినెసెస్ మన ఆడవాళ్ళము మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు. అంటే నేను ఒక ప్యాకెట్ అరవై రూపాయలు లెక్క వేసి చూపిస్తున్నాను. ఒక ప్యాకెట్ అరవై రూపాయలు అనుకోండి, మనం వంద ప్యాకెట్లు అమ్ముకుంటే ఆరు వేల రూపాయలు వస్తాయి. అదే ఒక ప్యాకెట్ అరవై రూపాయలు మనము రెండు ఈ నాలుగు ఈ నాలుగు నెలల్లో మనము రెండు వందల రెండు వందల ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి, అప్పుడు మనం పన్నెండు వేల రూపాయలు అయితే సంపాదించవచ్చండి. అంటే ఈ నాలుగు నెలలు అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై అలా ఈ నాలుగు నెలలు కూడా ఎండలు బాగానే ఉంటాయి. ఇంకా ఈ నాలుగు నెలల్లో మనకి మీకు కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఒక వన్ వీక్లో చేసేసుకోవచ్చు ఈ వడియాల ప్రాసెస్ అనేది. ఎక్కువ క్వాంటిటీ అయితే బాగా ఎండ వస్తే టూ డేస్లోనే అయిపోతుందిలేండి. ఇంకా తక్కువ తక్కువ చేసుకున్నా కానీ కొంచెం కొంచెమైనా చేసుకోవచ్చు, వన్ ఇయర్ పాటు నిలవ ఉంటాయి. ఇంకా తర్వాత మనము ఒక అరవై అరవై రూపాయలు అనుకోండి ప్యాకెట్ వచ్చేసి, అలాంటి ప్యాకెట్స్ మనం మూడు వందల ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి పద్దెనిమిది వేల రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు. అండ్ ఒక ప్యాకెట్ వచ్చేసి అరవై రూపాయలు ఉండి మనము నాలుగు వందల ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు కదండి. చక్కగా మళ్ళాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా మనకు చాలా తక్కువ ఖర్చు అయ్యిద్దండి. ఇలా అమ్ముకోవటానికి, అదే కొనటానికి మట్టుకి చాలా ఎక్కువ ఖర్చు పెట్టి కొంటూ ఉంటాం మనము. బయట కొనాలంటే మనం ఇంట్లో చేసుకుంటే మటుకు చాలా తక్కువ ఖర్చుతోనే అయిపోతాయి ఏవైనా కానీ అంతేనండి. మనం ఇంట్లో టైం కొంచెం కేటాయించుకొని చేసుకుంటే కొంచెం మనీ సేవ్ చేసుకోవచ్చు. ఇలా అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళు, డబ్బులు సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళు ఇంక ఇలా అయినా సంపాదించుకోవచ్చండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా, డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, డబ్బులు మిగలట్లేదు అని చెప్పేసి, అలాంటి వాళ్ళకి ఇవి యూజ్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నానండి నేను ఈ వీడియోస్ అయితేను. ఒకసారి చూడండి మీరు ఈ వీడియోస్ని. తర్వాత మనము ఇప్పుడు నేను చెప్పేది హాఫ్ కేజీ ప్యాకెట్ అరవై రూపాయలు అనుకోండి, కేజీ ప్యాకెట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది కదా. ఇప్పుడు కేజీ ప్యాకెట్ అమ్ముకున్నారనుకోండి, ఒక ఒక వంద ప్యాకెట్స్ అమ్ముకున్నారనుకోండి పన్నెండు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలానే ఒక కేజీ ప్యాకెట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది కదా, అవి రెండు వందల ప్యాకెట్స్ అమ్ముకున్నారనుకోండి ఇరవై నాలుగు వేల రూపాయలు సే సంపాదించుకోవచ్చు. అలానే మనము మూడు వందల ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి, కేజీ ప్యాకెట్స్ కేజీ నూట ఇరవై రూపాయలు ఉంటాయి ఈ ప్యాకెట్స్, మూడు వందల ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి ముప్పై ఆరు వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. అలానే నాలుగు వందల ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి కేజీ ప్యాకెట్స్, ఒక కేజీ ప్యాకెట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు. అలా నాలుగు వందల ప్యాకెట్స్ అమ్ముకుంటే నలభై ఎనిమిది వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. మనం పెట్టే ఖర్చు కూడా తక్కువ ఖర్చేనండి. ఎంత ఖర్చు అనేది కూడా చెప్తానని చెప్పాను కదా నేను ఇందాక మీకు.
ఇప్పుడు మనము ఈ పావు కిలో saggubiyam వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంటాయండి. ఒక పావు కిలో saggubiyam ఇరవై ఐదు రూపాయలు ఉంటాయి. అవి అదే కేజీ saggubiyam అయితే వంద రూపాయలు ఉంటాయి. కేజీ saggubiyamతో మనము చాలా వడియాలు అనేవి పట్టొచ్చండి. మనము ravva vadiyalu అయితే ఇంకా ఎక్కువ అయితే పట్టుకోవచ్చు. అచ్చం saggubiyam vadiyalu అయితే దగ్గర దగ్గరగా ఒక ఐదు కేజీల దాకా అయితే వడియాలు అయితే పట్టుకోవచ్చండి. మనము ఐదు కేజీల వడియాల దాకా ఇలా పట్టుకోవచ్చు. మనం చేసే ఖర్చు అనేది తక్కువేనండి. ఇంకా మనము ఇంకా కొంచెం బాగా తెలివిగా చేసుకుంటే ఇంకా ఎక్కువ వడియాలే పట్టుకోవచ్చు మనము. ఈ కేజీ ప్యాకెట్తో వచ్చేసేసి saggubiyam, అదే ఒక కేజీ ప్యాకెట్ saggubiyamతో ఒక కేజీ వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది. అదే రెండు కేజీలతో చేసుకున్నారనుకోండి రెండు వందల రూపాయలు ఉంటుంది కదా ఈ saggubiyam ప్యాకెట్. జీలకర్ర కూడా వేస్తాం కదా మనం దీంట్లో. జీలకర్ర పది రూపాయల ప్యాకెట్స్, ఇరవై రూపాయల ప్యాకెట్స్ ఉంటాయి కదా చిన్న చిన్న ప్యాకెట్స్. అలా ఒక యాభై రూపాయల ప్యాకెట్ తెచ్చుకున్నారనుకోండి, జీలకర్ర అంటే పది రూపాయల ప్యాకెట్స్ ఒక ఐదు ప్యాకెట్స్ తెచ్చుకున్నారనుకోండి చక్కగా సరిపోతాయి. నాలుగు వందల ప్యాకెట్స్కి చేసి చేసినా కానీ చక్కగా సరిపోతాయి. జీలకర్ర మనం తక్కువ వేస్తాం కాబట్టి. తర్వాత ఉప్పు కూడా ఒక పది రూపాయలు తెచ్చుకున్నారనుకోండి, లేదనుకుంటే ఉప్పు చాలా వాటికి ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లో ఉన్న ఉప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక రవ్వ, ఒక కేజీ రవ్వ వచ్చేసేసి మనకి అంటే బొంబాయి రవ్వ లేదా సుజీ రవ్వ అంటారు కదా, ఇది ఒక కేజీ ప్యాకెట్ వచ్చేసి అరవై నాలుగు రూపాయలు అయితే ఉంటుందండి. నేను మేము వాడేవన్నీ కొంచెం క్వాలిటీ మంచియే వాడతానండి నేను ఇంట్లోకి. ఇంకా తక్కువ రేట్ రవ్వలు కూడా యూజ్ చేసుకోవచ్చు.
అయినా యూజ్.
మొత్తం మీద మనకు ఒక ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అయితే అవుతాయండి ఖర్చు. నాకు తెలిసి తక్కువ ఖర్చే పెడతాము, సంపాదించుకునేది ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటామండి. మన ఛానల్లో చాలా money saving ideas ఉన్నాయి చూడండి. Thanks for watching.